Hi friends, good morning. Actually మొన్న నుంచి చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉండే. ఎంత దారుణంగా ఉందంటే, పెట్టిన నేను లాస్ట్ వీడియోస్ పెట్టినా కదా, తలకాయ బద్దలైపోతుంది అని. నిజంగా తలకాయ బద్దలైపోవడం అంటే మామూలుగా కాదు. నిన్నటిదాకా వామ్మ ఇక్కడ ఇక్కడ నుదుట దగ్గర ఇక్కడ ఈ ఏరియా మొత్తం ఫుల్ హెడేక్, అసలు భరించలేనంతగా. టైగర్ బామ్ పెట్టిన, హెడ్ టాబ్లెట్స్ వేసుకున్నా తగ్గేది లేదు, ఈ సర్ది తగ్గేది లేదు. వామ్మో, ఎల్లగా బెటర్. ఎంత నరకం ఉండేదంటే, స్పెట్స్ కూడా పెట్టుకున్నా, మేబీ హెడేక్ వస్తుంది, ఏ స్పెట్స్ పెట్టుకోక చాలా రోజులు అయింది కదా, మేబీ దానివల్ల ఇవి ఉండొచ్చు కదా అని స్పెట్స్ పెట్టుకున్న ఆ రోజు కూడా ఫుల్ డే పెట్టుకున్నా కూడా నో యూస్. ఇక ఆ తర్వాత అర్థమైంది అది ఈ స్పెట్స్ పెట్టుకోకపోవడం వల్ల కాదు, సర్ది వల్లనే బాగా అయిపోయింది. ఎంత దారుణంగా అయిందంటే శ్వాస తీసుకురాకుండా రేంజ్లో అయింది సర్ది. ఇప్పుడు కొంచెం బెటరే ఉంది. ఇది ఏందో ఏమో, ఈ వెదరు ఏందో, ఈ ఏరియా ఏందో, ఈ కంట్రీ ఏందో. నిజంగా ఫస్ట్ టైం ఇంత చిరాకు వచ్చింది అంటే ఇక్కడనే, ఈ ఏరియానే. ఎక్కడ నాకు ఏ రోజు కూడా ఎక్కడ అనిపించలే. ఓ ఫీవర్ వచ్చింది, బాగా ఫీవర్ వచ్చిన రోజు ఉంది ఇక్కడ ఉన్నప్పుడు, కానీ ఇంత వరస్ట్గా అయితే నాకు ఎక్కడ చూడలే.
क्या वीडियो बनाता है? क्या वीडियो बनाता है?
Video vlog YouTube. ఆడు మా హోటలోడు, మా హోటల్ అంటాడు. నేను ఫుడ్ ఫుడ్ వాళ్ళ హోటల్లో తింటా అన్నట్టు. సో ఆడు ఫుడ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అందరికి ఇచ్చేస్తున్నట్టున్నాడు, సైకిల్ మీద పోతుండు. సో ఆడుతుండే, ఏం వీడియో చెప్తున్నావు, వ్లాగ్ చెప్తున్నారా బాబు అని చెప్తున్నా. సో అట్లా ఉంది కథ ఇక్కడ. తప్పదు, ఇది ఈ ఉన్నంత వరకు అనుభవించాలి, తప్పది. దీనికి మనం ఏం చేయలేము, అది మారదే కాదు. కానీ కోరుకోవాల్సింది ఒకటే, ఈ ఫీవర్ రావద్దు, ఈ సడిది ఎక్కువ ఉండద్దు అని. ఇక్కడ మెయిన్ ఇష్యూ ఇదే, ఈ సడిది ఒక్కటే. ఈ సడిది వల్లనే ఈ ఫీవర్ రావడం, హెల్త్ అప్సెట్ అవ్వడం అనేది మెయిన్ దీనివల్లనే అవుతుంది. మీది ఏం ప్రాబ్లం ఏం అనిపించదు. ఫీవర్ వచ్చినా అంత ఇంకేం ప్రాబ్లం ఉండదు, కానీ అవి దీనివల్లనే పెద్ద అన్నిటికీ ఎఫెక్ట్ అవుతుంది అన్నట్టు.
ఉట్టినే ఫీవర్ వస్తుంది. ఇప్పుడు ఈ సర్ది అయినప్పుడు మార్నింగ్ డే టైంలో కూడా చచ్చిపోతుంది ఫీవర్. నిన్న వచ్చింది, అది ఎందుకో ఏందో అర్థమవుతలేదు. ఇది ఈ వాతావరణం ఎఫెక్ట్ అనే చాలా దారుణంగా ఉంది ఇది. ఇప్పుడు ఒకసారి పెడితే ఇప్పుడు ఉడుకుంటుంది, ఏం అర్థం కాదు ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.